పెదగంట్యాడ డెబ్బై నాలుగువ వార్డు సిద్ధేశ్వరంలో నూతనంగా నిర్మించిన రామాలయంలో శ్రీరామ శివ వినాయక ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమాలు మరియు విగ్రహ కలశ ప్రతిష్ఠ మహోత్సవానికి ప్రజలంతా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తి రెడ్డి, తిప్పల దేవాన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ మార్చి నాలుగో తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఉంటాయన్నారు. అలాగే ఎనిమిదవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి సిద్ధేశ్వర గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్న భక్తులు మరియు ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో నూతన రామాలయంలో ఏర్పాటు చేస్తున్న విగ్రహాలలో రామాలయం విగ్రహదాతలు కమెల్ల అప్పలరాజు దంపతులు, శ్రీ పంచముఖ వినాయక ఆలయం విగ్రహదాతలు గొందేసి సత్తిరెడ్డి దంపతులు, శివాలయం విగ్రహదాతలు పూతి పోలారెడ్డి దంపతులు మరియు ఆలయ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రామాలయము కొన్ని దినాలలో ఇనాగ్రేషన్ కాబడుతుంది. దానికి మరి సిద్ధేశ్వర గ్రామ కమిటీ వారు, గ్రామ ప్రజలు, పెద్దలందరూ సహకారంతో గుడిని దాదాపుగా పూర్తి చేసుకున్నారు. ఇనాగ్రేషన్ కార్యక్రమానికి కూడా
మార్చి ఆరు, ఏడు, ఎనిమిది.
నాలుగు
మార్చి నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా పూజా కార్యక్రమాలు చేసి ఎనిమిదో తారీఖున అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది.
ఎనిమిదో తేదీ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, అన్నగారు అబ్బాయి ఆయన కూడా రావడం జరిగింది. నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మా చేతుల మీద చేయించడం మీ అందరూ కల్పించి కల్పించినటువంటి గౌరవం. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మీ ద్వారా వాళ్ళకి తెలియపరచుకుంటున్నాం.
నా పేరు గుందే సత్తిరెడ్డి. ఈ సిద్ధేశ్వర గ్రామంలో మా కమిటీ అందరి తరపున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము సుమారుగా ఈ రామాలయం కట్టుకునే స్థితిలో మేము లేనప్పటికీ మాకు ప్రోత్సహించిన పెద్దలు వంశీరెడ్డి గారు ఈ మాకందరికీ మొదటి పునాది వేసింది ఆయన. ఆయన ద్వారా మేమందరం కమిటీగా ఏర్పడి మా గ్రామం తరపు నుంచి ఇరవై మూడు ఇరవై మూడు మార్చి ఒకటో తేదీన శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మా గ్రామ ప్రజలందరూ కూడా, మా కమిటీ వాళ్ళందరూ కూడా చాలా అహం రాత్రులు కొండ గుట్ట అనకుండా అన్నీ ఎక్కి ప్రతి ఇంటికి రూపాయి అయితే రూపాయి, పది రూపాయలు, ఇరవై రూపాయలు కూడా డొనేషన్ చేసి మా కుర్రోళ్ళందరూ కూడా, మా గ్రామ అందరూ ప్రజలందరూ కూడా చేసి ఇవాళ ఈ గుడి నిర్మించడం జరిగింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, మూడు సంవత్సరాలు పూర్తి చేస్తామైతే మేము అనుకోలేదు. కానీ మా మా గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం నెరవేరింది. దీన్ని రేపు మార్చి నాలుగో తారీఖున విగ్రహాల ఊరేగింపుతో కార్యక్రమం అంకురార్పణ చేసి ఎనిమిదో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ అన్న సమారాధనతో కార్యక్రమం ముగిస్తున్నాం. దీనికి మా సిద్ధేశ్వర గ్రామ ప్రజలందరి తరపున గాజువాక నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఇది ప్రత్యేకించి ఆహ్వానంగా పలచేస్తున్నాం. దీన్ని అందరూ కూడా ప్రత్యేకించి ప్రతి ఒక్కరు వచ్చి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా సిద్ధేశ్వర గ్రామ ప్రజలందరి తరపున పేరు పేరున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాది వెనకబడే ప్రాంతం అండి. మాకు గురుమూర్తి రెడ్డి గారు కానీ, దేవన్ రెడ్డి గారు కానీ, నాగిరెడ్డి గారు కానీ మాకు అంతా సహకరించారండి. ప్రతి ఒక్కరు మా గ్రామంలో నాలుగు గ్రామాలు కూడా చాలా కష్టపడి ఈ స్థాయికి మేము తీసుకొచ్చామండి.
కుందేసి కుంచేరెడ్డి అండి, రామాలయ కమిటీ సెక్రటరీని. ఈరోజు సిద్ధేశ్వరం గ్రామం తరపున ప్రతి ఒక్కరికి ఈ దీనికి డొనేషన్ చేసిన వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మాకు సహాయ సహకారాలు అందించిన గురుమూర్తి రెడ్డి గారు కానీ నాగిరెడ్డి గారిని సిద్ధేశ్వరం కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రేపు ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాలు పంచుకుంటారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ ఈ గుడి పూర్వం చాలా లోతులో ఉండేదండి. ఇంచుమించు ప- పదకొండు అడుగులు పదకొండు అడుగులు లోతులో ఉండేది. ఆ పదకొండు అడుగులు లోతులో ఉండి గుడికి ఈ సిద్ధేశ్వరం ప్రజలందరూ గుడి లోతులో ఉండిపోవడం వల్ల ఊరికి ఏం మంచి జరగట్లేదు అని అందరూ అనుకున్నారు. ఆ రోజు మేము అనుకున్న ఈ గుడి కొద్ది పైకి లేపి కట్టాలని అనుకున్నామండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత తొందరగా అవుతుంది అనుకోలేదు. కానీ ఈ సిద్ధేశ్వరం గ్రామ ప్రజలందరూ, పెద్దలు ప్రజలందరూ కూడా బాగా పూర్తిగా సహకరించారు. ఈ సహకరించిన దీంట్లో మాకు ఈ గుడి ఇంత తొందరగా పదకొండు అడుగులు లోతు కప్పి, ఆ లోతు కప్పడానికైనా ఫస్ట్ ఇది అంకురార్పణ చేయడానికైనా మన తె- తెంపల వంశీరెడ్డి గారు బాగా సహకరించారు ఫస్ట్లో స్టార్టింగ్లో. అక్కడి నుంచి మా మేము కూడా.